మేడిగడ్డ దగ్గర కూడా పెట్టారు. మరి మేడిగడ్డ దగ్గర ఎట్లా కట్టిండు అధ్యక్ష?
సీనన్న.
దీనికి వీళ్ళని ఉరి తీయాలి కదా అధ్యక్ష. ఒకవేళ ఉరి తీయాల్సి వస్తే అంటే వింటున్నారు కదా అని అదే విషయాన్ని కమిషన్ పేజీ నెంబర్ సెవెంటీ టూ ఈ బేసిక్ కేసీఆర్ గారు, హరీష్ రావు గారు under section eight B eight సిలో మాకు నోటీస్ ఇవ్వలేదు, మాకు అవకాశం ఇవ్వలేదు కాబట్టి ఈ మొత్తం రిపోర్ట్ చెల్లదని కోర్టుకు వెళ్ళింది.
శ- శంకరన్న గారంటే నాకు కూడా మంచి అభిప్రాయం ఉంది, మాకు వ్యక్తిగత స్నేహం కూడా ఉంది. అందులో అందులో ఏమాత్రం ఏమాత్రం అన్న.
సేమ్ ఇదే చంద్రశేఖరరావు గారు Government of Telangana has appointed one more commission. Government of Telangana issued G O M S number nine energy dated fourteen three twenty twenty-four appointing Justice L. Narasimha Reddy, retired Chief Justice of Patna High Court, as Commission of Inquiry to inquire into the irregularities relating to procurement of power from Chhattisgarh by Telangana Discoms and construction of thermal power plants Bhadradri at Manuguru and Yadadri. On twenty-fourth June twenty twenty-four, K. Chandrasekhar filed writ petition number one six five eight eight oblique twenty twenty-four in the Honorable Co-, Honorable High Court for the State of Telangana. Respondents in the W P were the State of Telangana, the Commission of Inquiry, Justice L. Narasimha Reddy. What is their prayer? The issuance of letter dated nineteen six twenty twenty-four directing the petitioners to appear before the second respondent to produce evidence against the witness, et cetera, by exercising power under section eight B and section eight C of the Act as arbitrary, illegal, ultra vires, and also contrary to the provisions of the Act nineteen fifty-two. By a judgment and order dated first July twenty twenty-four, the Honorable High Court was pleased to dismiss the writ petition. Filing aggrieved by the dismissal of the writ petition, filed S L P bearing number one four seven two seven of twenty twenty-four before Honorable Supreme Court of India. Justice Narasimha Reddy communicated to the Supreme Court that he does not intend to continue as one-man commission of inquiry. ఈ రోజు ఈ కాళేశ్వరం ఎంక్వైరీ మీద పీసీ ఘోష్ మాకు under section eight B eight C notice ఇవ్వలేదు కాబట్టి ఈ కమిషన్ రిపోర్ట్ చెల్లదని ఇప్పుడేసారు. ఇంతకంటే ముందు విద్యుత్తు కొనుగోలు, విద్యుత్తు సమ నిర్మా ఉత్పత్తి చేసే సంస్థల నిర్మాణానికి కమిషన్ వేస్తే ఎయిట్ బి ఎయిట్ సిలో మాకు నోటీస్ ఇచ్చింది కాబట్టి ఇది చెల్లదని కోర్టుకు పోయింది అధ్యక్ష. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి తెలంగాణ సమాజంలో గొప్ప వ్యక్తి, నికార్సైన వ్యక్తి, తెలంగాణ బిడ్డ, తెలంగాణ జస్టిస్ హైకోర్టు జడ్జి గుండుకుంటూ తెలంగాణ ఉద్యమానికి ప్రత్యక్షంగా మద్దతు పలికి శ్రీకృష్ణ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్లో సీక్రెట్ డాక్యుమెంట్ సెక్షన్ ఎయిట్ కింద ఇస్తే ఆ రిపోర్ట్ మొత్తం బయటపెట్టి తెలంగాణ రాష్ట్రం ఇవ్వాల్సిందని హైకోర్టు జడ్జిగా వాదించి తెలంగాణకు అనుకూలంగా నిలబడ్డ జస్టిస్ నరసింహారెడ్డిని ఒక తెలంగాణ వాదిని కమిషన్ ఎంక్వైరీ మీద వేస్తే అతను ఉండడానికి వీల్లేదు, అతను ఎయిట్ బి ఎయిట్ సి కింద నోటీస్ ఇస్తే ఇది చెల్లదు అని హైకోర్టుకు పోయినరు, కొట్టేసిండ్రు. సుప్రీంకోర్టుకు పోయినరు. అప్పుడు జస్టిస్ నరసింహారెడ్డి గారు నేను ఈ కమిషన్లో కొనసాగనని చెప్పి వారు ఈ కమిషన్ నుంచి తప్పుకున్నారు. ఈరోజు నేను తమరి ద్వారా అడుగుతున్నా అధ్యక్ష, ఎయిట్ బి ఎయిట్ సి ప్రకారం కమిషన్ నోటీస్ ఇస్తే అది చెల్లదని హైకోర్టుకు పోయినరు. ఇవాళ P C Ghosh eight B eight సిలో మాకు నోటీస్ ఇవ్వలేదు కాబట్టి ఈ రిపోర్ట్ చెల్లదని కోర్టుకు పోయినరు. ఏది చేసినా తప్పు అని తప్పు పట్టించి తప్పించుకోవాలని చూస్తున్న వాళ్ళ తరఫున ఎవరు వకాల్తా పుచ్చుకున్నా ఈ తెలంగాణ సమాజానికి నష్టం జరుగుద్ది. అందుకే నేను ఈ ఫర్దర్ ఇంకా డీటెయిల్ డీటెయిల్ డిస్కషన్ ఎంతసేపు అయినా డిస్కషన్ చేస్తా అధ్యక్ష. అక్బర్ గారికి ఎంత ఎనర్జీ ఉందో అంత లేకపోయినా కనీసం వారు అడిగిన ప్రశ్నలకు, వారు లేవనెత్తిన సవాళ్లకు సమాధానం చెప్పే శక్తి అయితే నాకుంది అధ్యక్ష. मैं अकबर साहब को एक ही गुजारिश करना चाहता हूं, जितने भी सवाल उठाओ, मगर मेरा ऐसा ताकत है हर किसी को आप जवाब देने के लिए कोशिश करता हूं। अगर आपको पसंद है, पसंद नहीं है, आपको कैसे लेना है आपकी मर्जी। तो इसीलिए मैं आपको out of your experience as a senior most legislator you suggest me, ये सरकार के लिए कुछ सुझाव दो, कैसे आगे जाएंगे, ये कैसे इंक्वायरी डालेंगे, स्पेशल इन्वेस्टिगेशन टीम डालना है, सीबीसीआईडी।